శిథిల స్థాయికి చేరుకున్న బ్రిటిష్ కాలం నాటి నూట పదిహేను సంవత్సరాల పురాతన ఇరుకు వంతెన. ఏజెన్సీ ముఖద్వారమైన ఈ వంతెన రాజమండ్రి నుంచి భద్రాచలానికి ప్రధాన రహదారి కావడంతో ప్రతిరోజు ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులే ఎదురవుతున్నాయి. పలుమార్లు అంబులెన్స్లో పేషెంట్లు ఇబ్బందులకు గురయ్యారు. ట్రాఫిక్లో ఇరుక్కుపోయి గంటల తరబడి నిరీక్షిస్తూ ఏజెన్సీ ప్రాంత వాసులు మరింత ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు గ్రామ ప్రజలకు, వాహనదారులకు, ఏజెన్సీ ప్రాంత వాసులకు మోక్షం కలిగించాలంటూ కోరారు. భారీ వాహనాలు మలుపు తిరిగేటప్పుడు వంతెనకు ఉన్న ఇరువైపులా తూములు పడిపోయి వాహనదారులకు ప్రమాదంగా మారిందన్నారు.